హాయ్ అండి, welcome back to our channel Varalakshmi Podarillu. ఈరోజు మనము మా మేనమామ కూతురికి బాబు పుట్టాడు, నామకరణ మహోత్సవానికి బయలుదేరుతున్నాం. అంగరంగ వైభవంగా అద్భుతంగా నామకరణ మహోత్సవం జరగబోతుంది. కర్నూలులోని జ్యోతిమాల్లో రెస్టారెంట్లో జరుగుతుంది. ఇప్పుడు మీరు కూడా జ్యోతిమాల్ ఎప్పుడు చూసినారో కర్నూలు ప్రజలకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు జ్యోతిమాల్ని సందర్శించండి. అంగరంగ వైభవంగా అద్భుతంగా జ్యోతిమాల్లో ఈరోజు మా మేనమామ కూతురికి బాబు పుట్టాడు, నామకరణ మహోత్సవం అద్భుతంగా జరుగుతుంది. కట్ చేస్తే మనం వచ్చేసి జ్యోతిమాల్కి వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో ఇది జ్యోతిమాల్ ప్యారడైజ్, అలాగే హోటల్ అండ్ రెస్టారెంట్, మళ్ళీ తర్వాత ట్విట్టర్ ఇట్లాంటివన్నీ షాపింగ్ మొబైల్స్, తర్వాత బేసిక్స్ ఇలాంటివి ఇంపార్టెంట్ షాపింగ్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ మాల్. ఇందులో రెస్టారెంట్ ఉంది. అందులో ఈరోజు అంగరంగ వైభవంగా హోటల్లో జరగబోతున్న బారసాల అంటే నామకరణ మహోత్సవానికి మా కుటుంబ సభ్యులతో కలిసి నేను బయలుదేరాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం లిఫ్ట్లో బయలుదేరామండి. ఓపెన్ చేయంగానే అద్భుతంగా ఎంట్రన్స్ అయితే సూపర్గా డెకరేషన్ చేసింది. ఒకరి తర్వాత ఒకరు వెళ్తూ ఉన్నారు. చూడండి, Divya and Teja and Divya sons అని చెప్పేసి ఇక్కడ అద్భుతంగా రాసి ఉంది. ఇంకా మనం ఇప్పుడు రెస్టారెంట్లోకి అడుగు పెడుతున్నాం. మేము అడుగు పెట్టగానే అక్కడ ఇంకా బియ్యంలో బాబు కొరకు నామకరణ మహోత్సవం కదా, తల్లిదండ్రులుగా తేజ అండ్ దివ్య వీళ్ళిద్దరూ బాబు అమ్మా నాన్నలు ఇక్కడ కూర్చొని బాబుకి బియ్యంలో పేరు రాస్తున్నారు. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుంది. నచ్చినట్టయితే బాబును ఆశీర్వదించినట్టయితే మీరు ఒక చిన్న లైక్ చేస్తే బాబును ఆశీర్వదించినట్టే. ఓకేనా? మరి ఇప్పుడు కార్యక్రమం ఏంటో చూసేద్దామా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
విని అడిగిపోయి కూర్చోకు. కూర్చోదా?
ఇంకా బారసాల అంటే నామకరణం. బారసాల అంటే మీకు ఎంతమందికి తెలుసు? బిడ్డ పుట్టిన తర్వాత మొదటిసారిగా ఊయలలో వేసే కార్యక్రమాన్ని బారసాల లేదా నామకరణం అంటారు. దీని అసలు పేరు బాలసారే. అది వాడుక భాషలో వచ్చేసరికి బారసాలగా అయ్యింది. ఇప్పుడు బారసాల విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బాబుకు ఈరోజు బాబు పేరుని బియ్యంలో అయ్యగారు చెప్తే ఉంగరం వేలుతోని బియ్యంలో పేరు రాస్తారు మొదటిగా. ఇంకా బారసాల అంటే ఏమిటి, బారసాల ఎప్పుడు ఎన్నో నెలలో జరుపుకోవాలి, ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇంకా బారసాల అంటే ఏమిటి, బారసాల ఎప్పుడు ఎన్నో నెలల్లో జరుపుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. బారసాల సాధారణంగా పిల్లలు పుట్టిన 11వ రోజు కానీ, లేదా 16వ రోజు కానీ, లేదా 21వ రోజు కానీ, లేదా 3వ నెలలో కానీ, లేదా 5వ నెలలో కానీ జరుపుకుంటారు. కొందరు జన్మ నక్షత్రం ప్రకారం పేరు పెడతారు, మరికొందరు వారికి ఇష్టమైన పేరును పెడతారు. ఇంకా ఇక్కడ వచ్చేసి బాబుకు 5వ నెలలో బాబుకు నామకరణ మహోత్సవం జరుపుతున్నారు.
అమృతమై ప్రాణామృత ప్రాణావిధాస్తాపక్వేదే యావత్ ప్రజావసానకం తావత్ ప్రతిభావేన అగ్రముఖేస్మిన్ భవాహిత భవ స్థాపిత భవ అవకుంఠిత భవ స్థిరాసనం కురు.
నామత్రయాధిష్టాన దేవతాభ్యో నమః. ప్రసేదాత్మనే సర్వోపచార పూజ పరికల్పయామి.
ఇంకా ఇక్కడికి వచ్చేసరికి వచ్చిన వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్, అలాగే గోబీ మంచూరియా హోటల్ రెస్టారెంట్ వాళ్ళు సర్వ్ చేస్తున్నారు. అలాగే బాబు నామకరణము ఒక పక్క జరుగుతుండగా మరొక పక్క కూడా అద్భుతంగా
దీర్ఘాయుర్భవ శతాయుర్భవ
అక్కడికి వచ్చిన వాళ్ళందరూ చక్కగా ఆసీనులయ్యి వారు అందించే
హేమంత్ హేమంత్ నామధేయస్య దీర్ఘాయుర్భవ శతాయుర్భవ
స్నాక్స్ అండ్ డ్రింక్స్ను కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా బాబు పేరును చెవులో తల్లిదండ్రులు 3 సార్లు అయ్యగారు చెప్పినవి పేర్లను చెప్తున్నారు.
శతాయుర్భవ.
ఇక్కడ చూడండి, ఇంకా నేను కూడా మీకు చూపిస్తున్నాను. బాబు, అమ్మ, నాన్న అండ్ అక్కడ వైలెట్ కలర్ శారీ కట్టుకునేది బాబు నానమ్మ గారు, ఇంకా వాళ్ళ తాతయ్య గారు. ఇది వీళ్ళ కుటుంబం అండి. ఇంకా ఇప్పుడు బాబు పేరును రివీల్ చేస్తారండి. బాబు పేరును చక్కగా చూడండి. ముత్యపు చిప్పలో బాబు పేరును ఓపెన్ చేశారు. ఎంత అద్భుతంగా ఉంది కదా. ధ్రువిన్ తేజ. బాబు పేరు వచ్చేసి ధ్రువిన్ తేజ. వావ్, సూపర్గా ఉంది కదా, ఎంత అద్భుతంగా ఉందో. ఇంకా చక్కగా ఆల్ చిప్పలో నుంచి ముత్యం కదా బయటికి వచ్చినలాగా బాబు పేరునైతే చక్కగా అరేంజ్మెంట్ చేశారు. నాకు చాలా నచ్చేసిందండి. రకరకాలుగా మనము నామకరణ మహోత్సవంకు వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పేరుని రివీల్ చేస్తుంటారు కదా. ఇంకా ఈ బాబు పేరు వచ్చేసి ధ్రువిన్ తేజ. అద్భుతంగా ఉంది కదా. ధ్రువిన్ తేజ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా నాతో పాటు మీరు కూడా ధ్రువిన్ తేజని ఆశీర్వదించాలని అనుకుంటున్నాను. మీరు ధ్రువిన్ తేజను లైక్ చేస్తే తప్పకుండా ఆశీర్వదించినట్టే అనుకుంటాను. చూడండి, ధ్రువిన్ తేజ ఎంత అద్భుతంగా రాశారో పేరు, చాలా బాగుంది కదా. మీకు అందరికి నచ్చేసిందా? నచ్చేసినట్టు అయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా బాబు పేరైతే ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ, ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ ముత్యపు చిప్పలో నుంచి బాబు పేరునైతే అద్భుతంగా ఉందండి. చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే ఇంకా అద్భుతంగా తీస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎలా ఉంది? మీకు అందరికి నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇంకా ఒక్కొక్కరుగా ఇప్పుడు బాబును ఆశీర్వదించడానికి స్టేజ్ మీద వస్తారు. అలాగే ఉయ్యాల వేసే కార్యక్రమం ఉంది కదండి, మనం ఇప్పుడు చూసేద్దామా. ఇంక ఇక్కడ కూర్చోయింది మా పిన్ని, బాబాయి, మా అమ్మ, నేను అందరము కూర్చున్నాము. ఇంక ఇప్పుడు మా ఫ్రెండ్స్ని ఒకసారి మీకు పరిచయం చేస్తాను చూడండి. ఇంకా వీళ్ళు కూడా మన ఫ్రెండ్స్ అండి. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా. ఇక్కడ శ్రీదేవి ఆ రెడ్ శారీ కట్టుకొని ఉంది కదా, తను శ్రీదేవి, నా చిన్ననాటి ఫ్రెండ్. తర్వాత తను లక్ష్మి, తను వచ్చేసి తులసి. ఇంకా వీళ్ళందరూ మా బంధువులు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా. ఇంక ఇప్పుడు బాబును పేరు రివీల్ చేసిన తర్వాత ఉయ్యాల వేసే కార్యక్రమము జరుగుతుంది. ఇంకా ముందుగా మేనత్తలు ఉయ్యాల్లో వేయాలండి. ఇంకా అమ్మాయికి ఇంకా ముగ్గురు మేనత్తలు ఉన్నారు. అలాగే బాబుకు ఇంకా ఇద్దరు ముగ్గురు మేనత్తలు ఉన్నారు. అందరు కలిసి స్టేజ్ మీదకి చక్కగా ఆసీనులయ్యారు. ఇంకా పెద్దవాళ్ళు జరిగే ఒక్కొక్కరి ఇంటి ఆచారం ప్రకారం వాళ్ళ ఇంటి ఆచారంగా చేస్తూ ఉంటారు కదా. ముందుగా ఒక బ్లౌజ్ పీసు ఇలాగా చుట్టేసి, పువ్వులు అన్నీ చుట్టేసి, మొదటగా ఉయ్యాల్లో బాబును ఊరికే పడుకోబెట్టకూడదు అని చెప్పేసి ఉయ్యాల కింద నుంచి ఈ విధంగా తీస్తారు. ఎందుకంటే నరదిష్టి అనేది, చెడు దృష్టి అనేది బాబు పైన పడకుండా ఈ విధంగా చేసిన తర్వాతనే బాబును కూడా ఉయ్యాల్లో నుంచి 3 సార్లు తీసుకున్న తర్వాతనే ఉయ్యాల్లో పడుకోబెడతారు. ఇంకా మనం ఇప్పుడైతే బారసాల గురించి తెలుసుకోవాలి కదా. మీరు ఈ బారసాల ఉయ్యాల వేయడం కార్యక్రమం చూస్తూ ఉండండి. నేను బారసాల గురించి మీకు చెప్తూ ఉంటాను. చెప్పాను కదండి, బారసాల సాధారణంగా పిల్లలు పుట్టిన 11వ రోజు కానీ, లేదా 16వ రోజు కానీ, లేదా 21వ రోజు కానీ, లేదా 3వ నెలలో కానీ, లేదా 5వ నెలలో కానీ, లేదా 9వ నెలలో కానీ జరుపుకుంటారు. ఇప్పుడు బాబుకు 5వ నెల. ఇంకా 5వ నెలలో బాబుకు నామకరణ మహోత్సవం జరుపుతున్నారు. కొందరేమో ఇంకా జన్మ నక్షత్రం ప్రకారం పేరు పెడుతూ ఉంటారు. మరికొందరు వారికి ఇష్టమైన పేరును పెడతారు. సాంప్రదాయంగా పాటలు పాడటానికి మహిళలు ఊయల చుట్టూ గుమికూడుతారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మహిళలందరూ ఊయల చుట్టూ గుమికూడి ఈ విధంగా ఉయ్యాల కింద నుంచి బాబును అయితే ఈ విధంగా 3 సార్లు తీసుకొచ్చి ఆ ఉయ్యాల్లో పడుకోబెట్టి పాటలు పాడుతూ చక్కగా చేస్తూ ఉంటారు. ఉయ్యాల చుట్టూ ఇలాగే గుమికూడుతారు. చూస్తున్నారు కదా కార్యక్రమం అంతా. ఇంకా ఈ కార్యక్రమంలో తల్లిని గౌరవిస్తారు, బిడ్డను కుటుంబం, సమాజంలోని పెద్దలందరూ కలిసి ఆశీర్వదిస్తారు. ఇక్కడే చూడండి, ఇంకా అందరు పెద్దలందరూ కలిసి బాబును చక్కగా ఆశీర్వదిస్తారు.
తండ్రి కానీ మేనత్త కానీ శిశువు పేరును శిశువు చెవిలో 3 సార్లు గుసగుసలాడుతూ చెబుతారు. చూడండి, ఇక్కడ ఇంకా మేనత్తలు గుసగుసలాడుతూ బాబుకు ఆ చెవిలో పేర్లు చెప్తున్నారు. <laughs> ముందుగా దేవుళ్ళ పేర్లను చక్కగా చెప్పిన తర్వాత బాబు పేరును చెప్తారు. మా ఇళ్ళలో అయితే ఈ విధంగా చేస్తారు. అందరు ఇలాగే సాంప్రదాయబద్ధంగా అయితే చేస్తూ ఉంటారు. మీరు కూడా ఇలానే చేస్తున్నారా? మీ ఇళ్ళలో ఏ విధంగా జరుపుకుంటారు నామకరణ మహోత్సవము అంటే బారసాల ఎలా జరుపుకుంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి. ఇంకా కొందరి ఇళ్ళల్లో అయితే పళ్ళెంలో పరిచిన బియ్యం మీద కూడా ఈ పేరును వ్రాస్తారు. మీరు స్టార్టింగే చూశారు కదండి, బియ్యంలో పేరును వ్రాస్తారు. మా ఇళ్ళల్లో కూడా ఇలాంటి సాంప్రదాయం ఉంది. హిందూ సాంప్రదాయం ప్రకారము అమ్మాయి తల్లిదండ్రులు బిడ్డ పుట్టిన బాబుకో లేదా పాపకో బట్టలు పెట్టాలి. మన సాంప్రదాయం ప్రకారం వచ్చిన వారికి చుట్టాలకి భోజనం పెట్టి పండు తాంబూలాలు పెట్టవచ్చు. ఇదే రోజున ఊయలలో వేయటం కార్యక్రమాన్ని కూడా చేస్తారు. ఇదండి బారసాలకున్న నామకరణానికున్న అర్థం. మీలో ఎంతమందికి నచ్చిందో, నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంక ఇప్పుడు బాబును ఉయ్యాల వేయడం అందరం అయిపోయింది కదా. చూడండి, మహిళలందరూ చక్కగా ఊయల చుట్టూ గుమికూడి చక్కగా పాటలు పాడుతూ ఊయలను ఊపుతూ సందడి చేస్తున్నారు. ఇంకా ఫోటోగ్రాఫర్స్ కూడా అద్భుతంగా చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఊయలలో వేసిన బాబు అయితే సరిగా కనిపించలేదు కదా. ఇంకేం చేద్దాం, బాబు కొద్దిగా సతాయిస్తున్నాడు. బాబు పాపం ఆకలైంది. కొత్త ప్లేస్, తర్వాత బాబుకు అందరూ మంది కనపడేసరికి కూడా, జనంలో ఉండేసరికి కూడా కొద్దిగా చిన్నపిల్లలు కదా ఏడుస్తున్నారు. అందుకోసానికి బాబునైతే క్లియర్గా చూపించలేకపోయానండి. మీరు ఇంకా స్టేజ్ మీద బాబునైతే చూశారు కదా. ధ్రువిన్ తేజ నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి పెద్ద సమాజంలో వాళ్ళ తాతయ్య కన్నా, వాళ్ళ నానమ్మ కన్నా, వాళ్ళ నాన్న కన్నా ఎక్కువగా ఎదిగి పేరు ప్రతిష్టలు తేవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి మా మేనమామ చిన్న కూతురు. తనకు కూడా బాబు పుట్టాడు ఫస్ట్ నెల. తనది కూడా త్వరలో మీకు నామకరణ మహోత్సవం చూపించబోతున్నాను. ఇంకా తర్వాత ఇది వచ్చేసి దివ్య అండ్ తేజ వాళ్ళ కుటుంబం అండి. వాళ్ళ అమ్మ, నాన్న, తర్వాత ముగ్గురు అన్నయ్యలు, తర్వాత మరదళ్ళు, వదినలు వీళ్ళంతా ఉన్నారు. ఇంకా వాళ్ళ నానమ్మ చూసారా, మెళ్ళో చైన్ వేస్తుంది వాళ్ళ నానమ్మ గారు. అలాగే వాళ్ళ తాతయ్య గారు ఎత్తుకున్నారు పాపను. దివ్య అండ్ తేజల ధ్రువీన్ తేజ నామకరణ మహోత్సవం అద్భుతంగా జరిగింది కదండి. వచ్చిన వాళ్ళందరూ బాబుకు చక్కగా ఆశీర్వదించి వెళ్తూ ఉంటారు. ఇంకా ఈ కార్యక్రమాన్ని మీరు కూడా మిస్ కాకుండా చూడండి. ఇంక ఇప్పుడు నానమ్మ, తాతయ్యలు అందరూ ఉయ్యాల్లో వేసి బాబును కూడా చక్కగా ఊపుతున్నారు. ఇంక ఈ అమ్మాయి సెల్ఫీ తీసుకుంటుంది. ఇక నానమ్మ గారు ఒడిబియ్యము ఇస్తున్నారు. అంటే బాబు నానమ్మ దివ్య వాళ్ళ అత్తగారు ఒడిబియ్యం తీసుకొచ్చారు కదా, ఇచ్చేసిన తర్వాత వీళ్ళు ఇంకా మా మేనమామ, ఇంకో మేనమామ దివ్య అండ్ తేజాలకు స్టేజ్ మీద ఒక్కొక్కరుగా బాబును ఆశీర్వదించి గిఫ్ట్ను ప్రజెంట్ చేస్తున్నారు. అందరూ చక్కగా బాబును ఆశీర్వదించడానికి స్టేజ్ పైకి వస్తున్నారు. ఇంకా నేను కూడా మా కుటుంబ సభ్యులతో, మా శ్రీవారు, మా అమ్మతోని కలిసి ఆ బాబు తల్లిదండ్రులను, బాబును చక్కగా ఆశీర్వదించడానికి స్టేజ్ మీదకి వచ్చానండి. ఇంకా ఈ విధంగా అయితే బంధువులందరూ చక్కగా బాబును ఆశీర్వదించడానికి ఒకరి తర్వాత ఒకరు వస్తూ ఉన్నారు కదండి. ఇంకా చుట్టాలతోని చాలా అద్భుతంగా ఉంది. ఇంకా నేను కూడా ఇక్కడ నేను మా శ్రీవారు ఆశీర్వదించేసి చక్కగా ఫోటోలు తీయించుకున్నామండి. ఇంకా మా అమ్మ కూడా మేనత్త అవుతుంది, తనకు కూడా గిఫ్ట్ తీసుకొచ్చింది. చక్కగా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా సరదాగా గడిచిపోయింది. ఇంకా మన సాంప్రదాయం ప్రకారము వచ్చిన వారికి చుట్టాలకు అందరికీ భోజనం పెట్టి పండు తాంబూలాలను కూడా పెట్టవచ్చు ఇదే రోజు కదా. ఇంకా ఇప్పుడు చూడండి అందరూ ఒక తర్వాత తిను వచ్చేసి మా శ్రీదేవి ఫ్రెండ్, ఇంకా మా పిన్ని బాబాయి వీళ్ళు అందరూ ఒక్కొక్కరుగా బంధువులు చక్కగా ఉంటారు, అందరూ వస్తూ ఉన్నారు. ఇంకా ఇలాంటి పెళ్ళిళ్ళు కానీ మనకు ఫంక్షన్స్ కానీ ఇలా అయినప్పుడు బంధువులను చక్కగా కలుస్తూ ఉంటాం కదండి, భలే సరదాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి మా యశోద ఆంటీ వాళ్ళ కుటుంబం, వాళ్ళ శ్రీవారు, తర్వాత పెద్ద కోడ తర్వాత వాళ్ళ వియ్యపురాలు, తర్వాత వాళ్ళ చిన్న బాబు, చిన్న కోడలు, వాళ్ళ కుటుంబం అన్నట్టు ఇది. ఇంకా వాళ్ళు కూడా ఆ బాబు తల్లిదండ్రులను ఆశీర్వదించి బాబును కూడా ఆశీర్వదించి చక్కగా ఫొటోస్ మరియు వీడియోస్ స్టేజ్ మీద అద్భుతంగా జరిగిందండి. ఒకరి తర్వాత ఒకరు ఇలాగే ప్రతి ఒక్కరు వస్తుంటారు. ఇంకా ఇప్పుడు భోజనాల కార్యక్రమం వచ్చేసి మనం చూసేద్దామా. వావ్! చూడండి ఇంకా ఇది కుల్చా, రోటీ, తర్వాత పన్నీర్ కర్రీ, గుత్తి వంకాయ, వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్, తర్వాత వైట్ రైసు, పప్పు, సాంబారు, తర్వాత పెరుగు, పచ్చడి, గులాబ్ జామ్, ఐస్ క్రీమ్. ఎంతో చక్కగా అందరూ ఇంకా లొట్టలేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇంకా వీళ్ళొచ్చేసి మా మేనమామ, మేనత్త, ఇంకా వాళ్ళ కోడలు. ఇంకా చూడండి లొట్టలేసుకుంటా తింటూ ఉన్నారు. ఇంకా మా వారిని మీకైతే పరిచయం చేయలేదు కదా, లాస్ట్‌కి మా వారు దొరికారండి నాకు. ఇక్కడ చూడండి నేను మా శ్రీవారు లాస్ట్‌కి ఇలాగా దొరికారు. ఇంకా ఇద్దరము ఇది చేసుకున్నాము. తర్వాత ఇంక అందరికి వచ్చే వాళ్ళందరికీ గిఫ్ట్స్ ఇస్తున్నారండి. మేము కూడా ఇంక గిఫ్ట్స్ తీసుకొని బయలుదేరాము. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మనం కూడా భోజనం చేసుకున్న తర్వాత కూడా మరోసారి మీరు ఒక్కసారి జ్యోతి మాల్ని చూసేయండి. మేమైతే లిఫ్ట్లో వచ్చాము. వీళ్ళందరూ మెట్లు ఎక్కుకుంటా దిగుతూ ఉన్నారు. ఇంకా ఒక పక్క కార్యక్రమం అంతా అయిపోయింది. మళ్ళీ మన ఇంటికి మనము కార్లో బయలుదేరాను. వీడియో ఎంతో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్. Please subscribe.